కిరణ్, నేను ఫ్లైట్ కొన్నా గిరన్న.
ఎప్పుడు?
ఇంతకు ముందే, 2 రోజుల కిందే. అది 250 కోట్లు.
ఎంత కొన్నావు? అబ్బో, ఏం company flight?
British Airways.
British Airways. ఓ ఏమే, మరి ఎటన్నా పోయేది ఉందా లేదా?
పోవాలని గిరన్న, జీవితంలో ఎన్ని ఏళ్ళు మనం కష్టపడాం, ఒక టూర్కి పోవాలి.
పోవాలనా?
నీకోసం స్పెషల్ గా బందోబస్తు చేసిన పార్టీకి.
అమ్మా, అంతేనా?
మటన్, చికెన్, కోడి మాంసం, చేపల పులుసు.
ఏడికి పోదా మరి? ఏడికి తీసుకుపోతున్నావు?
అమెరికాకు.
అమెరికాకా?
ఆ.
అమ్మా.
3 దినాల తోవ ఫ్లైట్.
అబ్బా.
మొత్తం ఏడు సముద్రాలు దాటినాక అమెరికా.
అమెరికానా?
ఆ.
మరి ఎప్పుడు పోదాము?
అన్నా, ఇలా సాయంత్రం ఫ్లైట్ లో అమెరికాకి వెళ్ళిపోదాం.
ఫ్లైట్ బండి ఎడబెట్టినావు మరి?
మా డ్రైవర్ గారిని తయారు అయిపోయినాక పంపించిన, అది మళ్ళీ వస్తాడు, ఆ బండిలో వచ్చి చెప్తాడు.
ఆ బండి వేసుకుని పోయి చాయ్ తాగుతాను పోయినా ఆడు.
ఆ.
ఏడికి పోయిండు?
ఒక చైనా ఒక బార్కర్.
చాయ్ తాగి వస్తాడా?
ఆ.
మళ్ళీ వస్తాడా?
మా డ్రైవర్ గారిని ఇప్పుడే ఫోన్ చేస్తా, రామని చెప్తా.
చేస్తావా?
ఆ.
చెయ్యి.
అరే, ఏడున్నావు రా? బండి తీసుకొని రారా, కిరణా రామంటుండు. ఇంతసేపు చాయ్ తాగుతావరా? కిరణా దగ్గర మా ఆట పోతుంది, జల్దీ రారా బండి తీసుకొని.
ఏం బండి అది?
ఏరోప్లేన్.
అదే ఏరోప్లేనేనా? బండి బండి అంటే ఏం బండి అది?
అదే ఏరోప్లేన్ పెద్దది.
ఏరోప్లేనేనా?
ఆ.
ఇప్పుడు ఎవరెవరు పోదాం సందీప్, మన శ్రీకాంత్?
నువ్వు రఘుపతి అన్న, సందీప్ అన్న, అర్జున్, నరేష్.
అందరం కలిసి అమెరికా పోదామా? ఇక్కడ ఎవరు చూసుకుంటారు మరి?
అబ్రహాం పెట్టిపోదాం.
ఓ, మా అబ్రాహం ఒక్కడు చూసుకుంటాడా శ్రీకాంత్?
ఆ, ఏమో చెప్పలేము. అంటే నేను ఉండాలా?
నువ్వు ఎట్లుంటావు మరి? నువ్వు ఫ్లైట్ నీదా?
ఫస్ట్ ఫోన్ పెట్టి నీతో మాట్లాడతా. నువ్వు రారా, నువ్వు రారా, జల్దీ రారా. చెప్పు గిరానా.
ఇప్పుడు మనకు తొవ్వ తెలియదు అమెరికాది. మరి ఎట్లా తీసుకుపోతావు? మేము ఎట్లా పోము? మాకు ఆగం కాము మేము.
అవుతాం. మరి ఒక పని చేయి. తువ్వ ఎక్క లేకుంటే నేను వస్తా, అట్లా పరిచయం కాకుండా నేను చూపిస్తా తొవ్వ. మీ అంటే అయితే అమెరికా అయితే సౌదీ అప్పుడు ఐదారు సార్లు మీ బచ్చగా మీరే తిరిగింది అన్న.
నీకు ఎరికేనా? ఓరే, నాకు తెలియదా?
తెలియదు.
నేను పోలేగా, నాకు ఏమెరక మరి? అమెరికా ఇవన్నీ నేను చూడలే అన్నాడు. ఇప్పుడు మాకు తొవ్వ తెలియదు, ఏం తెలియదు. మరి ఎవరు చూపిస్తారు? నువ్వు వీడుంటే ఎట్లా?
నీకు తొవ్వ తెలియదు, ఏం చూపిస్తా? నాకు తెలుసు, ఏరోప్లేన్ చేస్తా, మంచిగా నేను సుఖంగా సేఫ్ తీసుకపోయి సేఫ్ వస్తా. మనం మంచిగా ఎంజాయ్ చేసుకొని మళ్ళీ ఐదారు ఏళ్ళకి ఇక్కడ వస్తాం. మళ్ళీ ఇదే ఆ మాతృదేవుడి వచ్చి బతుకుదాం.
వద్దామా? సరే అయితే మరి మంచిగా ఎంజాయ్ చేసి వద్దాం.
ఎంజాయ్.
ఫ్లైట్ అయితే కొన్నావు నువ్వు.
అదృష్టం చేయకూడదు, అదృష్టం చేయి చిక్కుడు అంటే ఇదే.
ఇదేనా?
ఆ.
బా, అదృష్టం చేయి చిక్కిందంటావు.
ఆ.
200 ఎంత కొన్నావు ఫ్లైట్?
250 కోట్లు.
ఎవరు పంపించినా, ఎవరు ఇచ్చిరు?
బయట సౌదీ రాజులు.
ఇచ్చినారు?
ఆ.
ఎప్పుడు?
మన రెండు చేస్తా.
నాకు కూడా పరిచయం చేస్తావా?
సరే మరి, పక్కా కల్పిస్తాను.
అంతేనా? నాకు జర వాళ్ళతో చూపి మాట్లాడిపి జర శ్రీకాంత్ భాయ్. సరేనా? మాట్లాడిపిస్తావా?
మాట్లాడు.
నాకు కూడా కొన్ని కోట్లు ఇప్పి. ఎన్ని ఇప్పిస్తావు?
720 కోట్లు ఇప్పిస్తా.
ఎవరితోటి?
ఆ షేక్ సౌదీ. మళ్ళా అమెరికా బిల్ క్లింటన్ కూడా చూపిస్తా.
పరిచయమేనా నీకు బిల్ క్లింటన్?
బిల్ క్లింటన్ పరిచయం.
ఏమంటాడు ఇప్పుడు? ఎట్లా మాట్లాడతాడు?
నువ్వు స్కూల్లో, మెథడిస్ట్ స్కూల్లో.
ఓహో, నీ దోస్తా?
నాకు పరిచయం దోస్తే. ఆయనతో మాట్లాడి 702 కోట్లు ఇప్పిస్తా.
నాకా? ఇప్పిస్తావా?
ఆ.
మాట మీద?
మాట మీద ఒట్టు.
నేను కూడా ఒక ఫ్లైట్ కొనుక్కొని నడిపిస్తా ఇట్లా. నీకు నడిపొస్తుందా ఫ్లైట్?
డ్రైవర్లను పెట్టి.
డ్రైవర్ పెట్టినావా?
ఇద్దరు డ్రైవర్లు.
ఇద్దరు తోలుతారా ఒకలా?
ఇద్దరు డ్రైవర్లు.
నాకు ఒక డ్రైవర్ని రా, నేను కూడా ఒక ఫ్లైట్ కొనుక్కొని ఒక డ్రైవర్ని పెడతా. ఇద్దరు తోలుతారా ఒకరా అది?
ఇద్దరు.
మరి నాకు ఒక డ్రైవర్ని ఇస్తావా?
ఇస్తా.
నేను ఇంకో ఫ్లైట్ కొనుక్కొని అలా నడుపుకుంటా. సరేనా? సరే, మంచిది మరి.
జై కిసాన్, జై జవాన్.
జై కిసాన్.
జై జవాన్.
జై జవాన్.
జై శ్రీరామ్.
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 జై.